ఈసారి వస్తున్న రాఖీ పండుగ కొన్ని రాశుల వారి దశ మార్చనుందంట. రెండు వందల సంవత్సరాలకు ఒకసారి మాత్రమే వచ్చే అరుదైన గ్రహస్థితి వల్ల ఊహించని ఫలితాలు పొందుతారని పండితులు అంచనా వేస్తున్నారు. ఈ రాఖీ పౌర్ణమి రోజున రవియోగంతో పాటు శతభిష నక్షత్రంలో బుధయోగం కూడా ఏర్పడబోతుందంట. ఈ గ్రహస్థితి ప్రభావం ఖచ్చితంగా అన్ని రాశుల మీద ఉంటుందంట. ముఖ్యంగా మూడు రాశుల వారికి ఈ గ్రహస్థితి చాలా మేలు చేయనుందని పండితులు అంటున్నారు. ఈ మూడు రాశుల మీద లక్ష్మి కరుణ కటాక్షం ఉండబోతుందని అంటున్నారు. వీరి వృత్తి ఉద్యోగాల్లో చాలా మంచి పురోగతి ఉండబోతుందంట. ఈ రాశులకు చెందిన వారి వ్యాపారాలు విస్తరించి గొప్ప స్థితికి చేరుకోబోతున్నారంట. ఈ గ్రహస్థితి వారి జీవితంలో ఒక గొప్ప మలుపుకు కారణమవుతుందని పండితులు చాలా ఖచ్చితంగా చెప్తున్నారు. ఇప్పటి వరకు డబ్బు లేకపోవడం వల్ల ఆగిపోయిన పనులన్నీ పూర్తి చేయగలుగుతారు. రక్షాబంధనం తర్వాత రోజు నుంచి మంచి మార్పులు కనిపిస్తాయి. ఇక రాబడికి ఎటువంటి లోటు ఉండదు. శని గురు గ్రహాల శుభ దృష్టి వల్ల జీవితంలో గొప్ప గొప్ప అనుభవాలను సొంతం చేసుకోబోతున్నారు. అంతేకాదు, గురు శని గ్రహాలు తమ తమ స్వస్థానాలలో బలంగా ఉండటం వల్ల మూడు రాశుల వారికి అదృష్టం పట్టబోతుంది. అదృష్టవంతులైన ఆ మూడు రాశులు ఏవో ఇప్పుడు మనం తెలుసుకుందాం. రెండు వందల సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఈ గ్రహస్థితి వల్ల యోగించే మూడు రాశులు తెలుసుకుందాం. మొదటిగా మిథున రాశి. మిథున రాశి చాలా అరుదుగా సంభవించే ఈ గ్రహస్థితి రాఖీ పౌర్ణమి తర్వాత ఏర్పడబోతుంది. మిథున రాశి వారు ఇప్పటి వరకు అనుభవించిన ఆర్థిక సంక్షోభం నుంచి వీరికి విముక్తి లభిస్తుంది. వీరు ఆర్థికంగా స్థిరపడబోతున్నారు. కేవలం ఆర్థిక సంక్షోభాలు తొలగిపోవడం మాత్రమే కాదు, వీరు డబ్బు పొదుపు కూడా చేస్తారు. డబ్బు లేక ఆగిపోయిన అన్ని పనులు ఒక్కొక్కటిగా విజయవంతంగా పూర్తి చేస్తారు. మిథున రాశి వారికి రాఖీ పౌర్ణమి తర్వాత జీవితంలో గొప్ప మార్పులతో మంచి రోజులు ప్రారంభం అవుతున్నాయని చెప్పవచ్చు. రెండవది సింహరాశి. సింహరాశి వారికి రాఖీ పౌర్ణమి తర్వాత మంచి రోజులు ప్రారంభమవుతున్నాయి. ఇప్పటికీ వారు మూసుకున్న అన్ని దారులు తెరుచుకుంటాయి. లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. మీరు ఇప్పటి వరకు పెట్టిన పెట్టుబడులన్నీ కూడా చాలా మంచి ఫలితాలను ఇస్తాయి. అంతేకాదు, అనారోగ్యాలన్నీ కుదుటపడి ఆరోగ్యవంతులు కూడా అవుతారు. మూడవది ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రాఖీ పౌర్ణమి తర్వాత అదృష్టం పట్టబోతుంది. వీరి కెరీర్లో ఉన్నత స్థానానికి చేరబోతున్నారు. ప్రమోషన్లతో పాటు రాబడి కూడా పెరుగుతుంది. అంతేకాదు, కొత్త సంపాదన మార్గాలు కూడా దొరుకుతాయి. మీరు మీ కుటుంబంతో ఆనందంగా సమయం గడుపుతారు. దంపతుల మధ్య అనుబంధం బలపడుతుంది. దాంపత్య బంధం మధురంగా ఉంటుంది.
వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.